IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామ పాదయుగే మమ. మిత్రులరా, మనం భారతీయ సాంప్రదాయం అని చెప్పినప్పుడు భారత శబ్దానికి అర్థం కొంచెం చెప్పుకుని, సాంప్రదాయం అంటే విశేషం ఏమిటో చెప్పుకుని, దీని మీద ఒక మహాకవి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు చెప్పిన పద్యం అది చెప్పుకుని కొన్ని భాగాలు మాట్లాడుకున్నాం. ఇక్కడి నుంచి ఒక్కొక్క సందర్భంలో ఉన్న ఒక్కొక్క విశేషాన్ని మనకందరికీ తెలుసును అనుకున్న దాంట్లోంచే తెలియంది ఏదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, బుక్ కల్చర్ పోయింది, లుక్ కల్చర్ పెరిగింది. మన గ్రంథాలు అద్భుతమైన ఉన్నాయి, చదివేందుకు ఎవళ్ళకి కూడా టైం ఉండటం లేదు. చదివినా కూడా ఓ 20 పేజీలు చదువుతారు, మమ్మల్ని మించిన వాడు లేడు. చూస్తున్నాం కదా, బయట కొత్త కొత్త పండగల పేర్లు చెప్పి వస్తున్నాయి. ఒక చిన్న సందేహము, ఒకప్పుడు అంటే 1980 కంటే ముందు పెళ్లి కాని ఆడపిల్లకి పెళ్లి కావాలంటే సంతోషీమాత వ్రతం చేసుకోవాలి అనేవారు. సంతోషీమాత గుళ్ళొచ్చాయి. ఇప్పుడు ఎంతమంది 1985 తర్వాత సంతోషీమాత వ్రతం కానీ ఆ గుళ్ళకు కానీ పెడుతున్నారు? గమనించండి, తేడా ఎక్కడొచ్చింది? దేవత కాదా? మరి దేవతగానే ఆరాధించారే, దానికోసం పుస్తకాలు వేసుకున్నారే, ఏమైంది? ఆలోచించండి ఒక్కసారి. అలాగే ఇలాంటివి ఒకప్పుడు ప్రతి ఇంటా వినిపించే కొందరు మహాపురుషులు ఉండేవారు. 60లోను ప్రతి ఇంటా వినిపించేది, నేను మిమ్మల్ని బోధ చేయడానికి రాలేదు, మేల్కొల్పడానికి వచ్చాను, ఇలాంటి వాడు. ఇప్పటికీ ఆ సాంప్రదాయ పనులలో ఆ ఫోటోలు ఉన్నాయి తప్ప మళ్ళీ అది ఎవళ్ళు పాటించటం లేదు. ఎందుకని కారణం ఏమిటి? ఇలాంటి ఆ కారణం ఏమిటంటే, తెలుగు వాళ్ళకి రెండు లక్షణాలు ఏమిటంటే ఆరంభ శూరత్వము, వేలం వెర్రితనము. అంటే ఒకటి కొత్తగా విధానం రాగానే అది సంతోషిమాత వ్రతం ఉన్నది ఉత్తర దేశంలో భాగంలో మొదలైంది అనగానే మరి అంతటి బ్రహ్మాండంగా అక్కడి నుంచి అలా ఇచ్చేసుకుంటూ వచ్చారు. అలాగే కొత్తది రాగానే మేము చేసేస్తాం. మరి అది ఎందుకు మానేస్తున్నారు మీరు? లేనివి కొత్త కొత్త పేర్లు ఎందుకు పెడుతున్నారు? అలాగే ఓ సాంప్రదాయం ఉంది, అది 75 వరకు కూడా కేవలము సాంప్రదాయం తెలుసున్న వాళ్ళ ఇళ్లలోనే చదువుకునేవారు. ఆ తర్వాత ఏమైంది, గుంపులు గుంపులుగా చదవడం మొదలుపెట్టారు. ఆఖరికి ఆఫీసులకు వెళ్ళి ఆడవాళ్ళు బస్ స్టాపులో పోయి ఆ పుస్తకం టకటకట చదివేస్తుండేవారు. పాపం తప్పు దేవుడితోది అంటేత ఇలాంటి దానంటికి అతీతము భారతీయ సాంప్రదాయము, వైదిక సాంప్రదాయము, వేద సాంప్రదాయము. వేదం ఎప్పుడు కూడా వందల వేల సంవత్సరాల కిందట ఏ రూపంలో ఉందో ఇప్పుడు కూడా అదే రూపంలో ఉంది. నీకు చూడడం చేత కాదు, పలకడం చేత కాదు, వేరే పని జరుగుతుంది. ఇది చెప్పడానికి ఇవాళ మీకందరికీ బాగా పరిచయమైన ఒక చిన్న విశేషం చెప్తాను. మన భారతదేశానికి రాజలాంఛనము గుర్తు, ప్రభుత్వ గుర్తు ఏమిటండి? నాలుగు సింహాల బొమ్మ, కింద చక్రము, ఇటు పక్కన ఎద్దు, ఇటు పక్కన గుర్రము. ఇది రూపాయి బిళ్ళల మీద ఉంటుంది, నోట్ల మీద ఉంటుంది, మరో చోట ఉంటుంది, పోలీస్ ఆఫీసర్ల టోపీల మీద ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది. ఒక్కసారి కొంచెం 80 ఏళ్ళు దాటిన పెద్దలు ఉంటారు కదా ఆనాటి స్వాతంత్ర పోరాటం. అయ్యా, ఈ నాలుగు సింహాల గుర్తుకి గుర్రానికి చక్రానికి ఎందుకు ఇలా పెట్టారు, ఎందుకు ఇలా పెట్టాల్సి వచ్చింది, ఏ సంవత్సరంలో అనగానే మన వాళ్ళు హిస్టరీ చదివిన వాళ్ళు పలానా సంవత్సరం, నాకు ఆ సంవత్సరం పేరు గుర్తు లేదనుకోండి, చెప్పేస్తారు. దాని మూలం ఎక్కడ అన్నాం అనుకోండి, మన ఈ సోషల్ స్టడీస్ వీటి లోపల సారనాథ స్తూపం నందు ఈ శిల్పం చెక్కబడినది. సారనాథ స్తూపం మీద ఈ శిల్పం చెక్కడానికి ఆ శిల్పికి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఏ సింహాలు పెట్టాడుదా, యువతల పెద్ద పులి, ఇతర గొడ్లగూబ పెట్టచ్చు కదా, ఎవడొద్దన్నాడు? ఆలోచించండి. ఇటు పక్క ఎద్దును పెట్టాడా, ఇటు పక్క గుర్రాన్ని పెట్టాడా, మధ్యలో చక్రం పెట్టాడా? సత్యమేవ జయతే అని చెప్పి కింద క్యాప్షన్ పెట్టారు. మరి ఎలాగా, ఎందుకోసం చేశాడు? ఇది ఎప్పుడైనా మీరు ఆలోచించారా ఈ సింబల్ గురించి? దీని వెనకాల ఏమిటో అంతటా తెలుసునా? అది భారతీయ సాంప్రదాయానికి అద్భుతమైన గుర్తు. ఆ గుర్తు తెలియక మనం ఏం చేస్తున్నాం, అదొక స్టాంపులా వాడుకుంటున్నాం అంతే. అది తమాషా. అది మాట్లాడుకుందాం ఇవాళే కాదు, బహుశా ఓ 2-3 భాగాలు పట్టచ్చేమో. అది ఏమిటది? నాలుగు సింహాలు, నాలుగు సింహాలు ఉన్నాయి, కనిపించేది ఒకటే సింహం, రెండు సింహాలు అనుకున్నాయి. నాలుగో సింహం ఏమైందయ్యా? దీనికే ఒకప్పుడు ఓ కుర్రాన్ని చమత్కారంగా అడిగితే రామాయణం గురించి మాట్లాడుతూ, రామాయణంలో కూడా 4 సింహాలు ఉన్నాయండి, 3 సింహాలే కనిపిస్తాయి, నాలుగో సింహం కనిపిస్తుంది. ఆ కుర్రాడు పాపం, వాడి వయసు ఇప్పుడు 72 ఏళ్ళు, వాడే మీ ముందున్నాడు. ఏమిటది? వాల్మీకేర్ ముని సింహస్య, ఎదురుకుండా కనిపించేది వాల్మీకి, ఇటు పక్కన బ్రహ్మదేవుడు, ఇటు పక్కన నారదుడు, కనిపించిన నాలుగో సింహం సరస్వతి అమ్మవారు. అందుకని సింహం అందరూ ఆనందపడ్డారు పాపం, ఆశీర్వదించారు. ఎదిగినంత ఎదిగాడు, లేనిది లేదు. సింహం ఎందుకోసం ఉంది, గుర్రం ఎందుకోసం ఉంది, పక్కన ఆవు ఎందుకోసం ఉంది? ఇది మనం మాట్లాడుకుందాం తరువాతి భాగంలో. ఉంటాను మరి.